హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరి నిన్నటి దినమున మరి క్యాబినెట్ సమావేశంలో నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే పేదవాడికి మంచి శుభవార్త కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండ్ల స్థలాల గురించి ఒక ముఖ్యమైన తీర్మానాలు తీసుకోవడం జరిగింది. అయితే ఇండ్ల స్థలాలు ఏ విధంగా పొందుకోవాలి, దానికి కావలసిన అర్హతలు ఏంటి అనేది ఈ వీడియోలో పూర్తిగా మనం డిస్కషన్ చేసుకుందాం. కాబట్టి మీరు అయితే వీడియోని చివరిదాకా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా సందేహాలు ఉన్నట్లుగా అయితే, వీడియో లాస్ట్ వరకు చూసిన సందేహాలు ఉన్నట్లుగా అయితే మన టెలిగ్రామ్ ఛానల్ అయితే మీరు జాయిన్ అవ్వండి. దాంట్లో మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. ఇకపోతే పేద పేదలకు గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం అనేసి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఆ శుక్రవారం కేబినెట్ సమావేశంలో కూడా దీని గురించి మంత్రి పార్థసారథి గారు అయితే మరి కొన్ని తీర్మానాలు, నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే దాని ఇళ్ల స్థలాలు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి, గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు కేటాయించిన వారికి ఏ విధంగా అనేది ఈ వీడియోలో చెప్పుకుందాం. ఇకపోతే ఇండ్ల స్థలాలకి ముఖ్యంగా బీపీఎల్ బిలో పావర్టీ లైన్ వాళ్ళు అయితే ఎలిజిబుల్ ఇచ్చారు. అదేవిధంగా గతంలో వాళ్ళ పేరు మీద ఎవరైతే ఇళ్ల స్థలాలకు అప్లై చేస్తారో వాళ్ళ పేరు మీద ఎటువంటి హౌసింగ్ స్కీమ్స్ ఉండకూడదు. ఇంకా థర్డ్ పాయింట్ ఏంటంటే ఐదు ఎకరాల మెట్ట భూమి కానీ, ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి, అదేవిధంగా రెండు పాయింట్ ఐదు ఎకరాల వరకు ఆ మాగాని ఉండాలి. ఇలా వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట. అయితే దీని విధంగా ఇంకా చూసుకున్నట్లయితే గతంలో వైసీపీ ప్రభుత్వంలో మనకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదా, కొంతమంది చెరువుల్లోని, శ్మశానాల్లోని, ఊరికి చివరన ఆ ఇవ్వడం జరిగింది. చాలా మంది ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆసక్తి చూపించలేదు. సో ఇటువంటి వాళ్ళకి ఆ పట్టాన్ని రద్దు చేసి కొత్తగా కొత్తగా మళ్ళా ఆ ఇళ్ల స్థలాలు ఇచ్చే ప్రక్రియ కూడాను ఇందులోనే భాగంగా చేపట్టడం జరిగింది. సో ఎవరైతే గతంలో ఇళ్ల స్థలాలు తీసుకుని కట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే కొంచెం గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి ఊరు చివరిని ఇవ్వడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఒకవేళ అక్కడ మనకి వద్దు అనుకుంటే దాన్ని రద్దు చేసి ఇప్పుడు కొత్తగా అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మనం ఏ క్లస్టర్లో ఉంటామో ఆ క్లస్టర్లో మనం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయ్యిందా లేదా అనేది కూడా కొంచెం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇదండి మనకి మూడు సెంట్ల, మనకి గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలము, పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం అయితే ఇవ్వడానికి మరి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఆ దీని దీని గురించి ప్రతిపాదనలు కూడాను మంత్రి పార్థసారథి గారు అయితే తెలపడం జరిగింది. ఇంకా అదే విధంగా అరవై రెండు నియోజకవర్గాల్లో కొత్తగా అరవై రెండు నియోజకవర్గాల్లో అరవై మూడు అన్నా క్యాంటీన్లు అయితే మనకి తీసుకుని రానుంది. ఇంకా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఓపెన్ అయ్యాయి కదా. ఇక అరవై రెండు నియోజకవర్గాలు అరవై రెండు నియోజకవర్గాల్లో నియోజకవర్గాల్లో అదనంగా అరవై మూడు అన్న క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయడానికి అయితే ఆ ప్రభుత్వం పూనుకుంది. ఇదండి మరి మనం వెల్ఫేర్ స్కీమ్స్ గురించి ప్రతిదీ అప్డేట్ చేస్తాం. అదేవిధంగా కొత్తగా జాబ్ నోటిఫికేషన్స్ కూడాను అప్డేట్ చేస్తాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి, ప్రతి అప్డేట్ మీకు వస్తుంది. అదేవిధంగా జలవనరుల శాఖలో పోస్టులు, జలవనరుల జలవనరుల శాఖలో పోస్టులు అనమాట. కొత్తగా అంటే జలవనరుల శాఖలో పోస్టులు చాలా ఏళ్ల నుంచి భర్తీ చేయలే. భర్తీ చేయకుండా అందులో ఉన్న వాళ్ళకే రెండు మూడు బాధ్యతలను అప్పచెప్పి అదనంగా వర్క్ చేయించడం జరుగుతుంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆ చాలా మందికి పదోన్నతులు జరిగాయి అనమాట. డిప్యూటీ అసిస్టెంట్ ఇంజనీర్ కి ఆ అసిస్టెంట్ ఇంజనీర్ కింద అసిస్టెంట్ ఈ విధంగా పదోన్నతులు జరిగాయి. ఈ పదోన్నతులు జరిగిన తర్వాత అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు దాదాపు రెండు వందలకు పైగా పోస్టులు అయితే ఖాళీ అవ్వడం జరిగింది. సో అది కూడాను ఏపీపీఎస్సి పరిశీలించి జాబ్ క్యాలెండర్లో జాబ్ క్యాలెండర్ ఈ రెండు వందల పోస్టులు చూపించే అవకాశం ఉంది. సో జలవనరుల శాఖలోని పోస్టులు భర్తీ అయ్యే అవకాశం కూడా ఉంది, కంప్లీట్ గా ఉంది. దాదాపు రెండు వందలు ఏఈలు అనగా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు పోస్టులు అయితే రెండు వందలకు పైగా మనకు వచ్చే అవకాశం ఉంది. సో ఇదండి ఈ రోజు అయితే వెల్ఫేర్ స్కీమ్స్, దాని తర్వాత జాబ్ నోటిఫికేషన్స్. సో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీ ఇన్ఫర్మేషన్, ఈచ్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకైతే నేను పెడతాను. మరిన్ని మరింత ఇన్ఫర్మేషన్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెట్టాను. ఓకేనా? All the best.